Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Viral fever పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇంటి చుట్టూ ప్రాంతమంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. డెంగ్యూ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా ఆందోళనలోని 7వ వార్డులో ఉన్న బస్తీ దవాఖానాను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేసి గ్రామంలో ప్రజలకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. అనంతరం జోగిపేట 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ఆకస్మిక తనిఖీ చేశారు. స్వయంగా కలెక్టర్ వల్లూరి క్రాంతి వార్డులు తిరుగుతూ రోగులకు డాక్టర్లు అందిస్తున్న వైద్యంపై వారిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. డెంగ్యూ, విష జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ఆసుపత్రికి వస్తున్న వారికి ర్యాపిడ్ టెస్టులు నిర్వహించి వైద్యం అందించాలన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో 17 డెంగ్యూ కేసులు నమోదయ్యాయని తెలిపారు. మెప్మా ఆధ్వర్యంలో ప్రతి వార్డుకు టీం వేసి శానిటేషన్ మెయింటైన్, అలాగే నీటి నిల్వలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ప్రజలంతా తమ ఇంటి లోపల బయట నీరు నిల్వ ఉంచుకోకుండా చూసుకోవాలి అని విజ్ఞప్తి చేశారు. నీటి నిల్వల వల్ల లార్వా ప్రభావంతో డెంగ్యూ వ్యాధి వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలి అని తెలిపారు.
మరి మీరు ఏదో ఒకటి ఉండాలని వెళ్తున్నారా ఏంటి? వాళ్ళు ఊరికే ఎక్కువ డబ్బులు ఇచ్చి చేస్తారు.
డాక్టర్ అయిపోయిందని అక్కడ పోతున్నాము. ఇక్కడ టైం కూడా వాళ్ళు డాక్టర్ కూడా.
అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారండి, మీరు భలే ఉన్నారు అసలు.
అందులో బస్తీ దవాఖానా ఉన్నారు ఇక ఇన్ఫర్మేషన్ ఉంది కదా అందరు.
ఏ ఊరు మీరు? టౌన్లో ఉంటారు. ఏ అంటే ఫస్ట్ ఈ ర్యాపిడ్ టెస్ట్ చేస్తారా? కరెక్ట్ ఎన్ని అంటున్నారు? డిస్ట్రిక్ట్ ఆఫీస్లో ప్రివెన్షన్కి సంబంధించి ఆందోల్ మున్సిపాలిటీలో వార్డ్స్ పర్యవేక్షించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మున్సిపాలిటీ తరపు నుంచి ముగ్గురు మెంబర్స్తో ఒక టీం అన్నది వేయడం జరిగింది. ఇక్కడ మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్, హెల్త్ నుంచి ఆశా ఏఎన్ఎంస్, అలానే మున్సిపాలిటీ నుంచి వార్డ్ స్పెషల్ ఆఫీసరు, అలానే శానిటేషన్ జవాన్స్తో ప్రతి వార్డుకు కూడా ఒక టీం వేయడం జరిగింది. ఈ టీం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆ ఇంట్లో శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, నీళ్లు నిల్వ లేకుండా చేస్తున్నారా లేదా, ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంటే వాటిని తొలగించడం, అక్కడున్న ఇంటి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ ఇంటి వాళ్ళలో ఎవరికైనా జ్వరం ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధంగా మనం టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా డ్రై డే పాటించాలి అని ఒక అవేర్నెస్ కార్యక్రమాలు మనము ఆందోల్ మున్సిపాలిటీలో టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం 17 వరకు ఇప్పుడు డెంగ్యూ కేసెస్ రావడం జరిగింది. ఏరియా హాస్పిటల్ కూడా దీంట్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది.
దీంట్లో ఎవరైతే డెంగ్యూ పాజిటివ్ వచ్చారో వారి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారన్నది తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే 100% అందరికీ కూడా జ్వరాలు తగ్గి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే ఇంటి లోపల పరిశుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటి బయట కూడా పరిసరాల్లో కూడా పరిశుభ్రత అన్నది మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా చేయాలి. నీరు నిల్వ ఉంటేనే దాంట్లో ఈ డెంగ్యూ దోమల యొక్క ఎగ్స్, లార్వా నుంచి దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసే విధంగా ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నాను. Thank you.